Hello viewers, welcome to my channel. Sankranti season అంటే తెలుగు సినిమా ఇండస్ట్రీకి చాలా ప్రత్యేకమని చెప్పాలి. ఈ టైంలో వచ్చే సినిమాల్లో చాలా వరకు కమర్షియల్ సక్సెస్లు అందుకుంటాయి. అందుకే హీరోలు, దర్శక నిర్మాతలందరూ తమ సినిమాల్ని సంక్రాంతి రేసులో ప్రేక్షకుల ముందుకు తీసుకొని రావాలని ప్లాన్ చేస్తుంటారు. ఇక ముందుగానే కొన్ని సినిమాలు డేట్ ఫిక్స్ చేసుకుంటాయి, తర్వాత మరికొన్ని రేసులోకి వస్తాయి. పోటీ ఎక్కువైనప్పుడు నిర్మాతలు చర్చించుకొని డేట్స్ మార్చుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఇదిలా ఉంటే వచ్చే ఏడాది సంక్రాంతి రేసులో మూడు పెద్ద సినిమాలు పోటీ పడబోతున్నాయి. Global star Ram Charan Game Changer సంక్రాంతికి రిలీజ్ కావడం కన్ఫర్మ్ అయిపోయింది. ప్రస్తుతం ఈ మూవీ పోస్ట్ ప్రొడక్షన్ పనుల్లో Shankar బిజీగా ఉన్నారు. షూటింగ్ పనులు మొత్తం ఫినిష్ అయ్యాయి. ఇక ప్రస్తుతం Shankar ఎడిటింగ్ రూమ్లో కసరత్తులు చేస్తున్నాడు. ఈ మూవీతో మళ్ళా బౌన్స్ బ్యాక్ అవ్వాలనే కసితో Shankar ఉన్నాడు. Ram Charan, Dil Raju కి కూడా ఈ మూవీ చాలా ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్. దీనిపై చాలా హోప్స్ పెట్టుకున్నారు. ఇక పాన్ ఇండియా రేంజ్లో చరణ్కి ఈ మూవీతో ఖచ్చితంగా సక్సెస్ రావాలని మెగా ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. Dil Raju ఏకంగా రెండు వందల కోట్లకి పైగా బడ్జెట్తో ఈ సినిమాని నిర్మించారు. దీంతో అతనికి కూడా ఈ మూవీ చాలా కీలకంగా మారింది. గేమ్ చేంజర్ కోసం మెగాస్టార్ విశ్వంబర సినిమాని వాయిదా వేశారు. ఇప్పటికే ఈ సినిమా నుంచి మూడు సాంగ్స్ ప్రేక్షకుల ముందుకు వచ్చాయి. రీసెంట్గా రిలీజ్ అయిన నానా హైరానా అనే మెలోడీ సాంగ్ కూడా ట్రెండ్ అవుతోంది. ఇక నందమూరి నటసింహం బాలకృష్ణ డాకు మహారాజ్ మూవీ జనవరి పన్నెండున రిలీజ్ కావడం ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిపోయింది. బాబీ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ మూవీ షూటింగ్కి ప్యాకప్ చెప్పేశారు. పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ శరవేగంగా నడుస్తోంది. విఎఫ్ఎక్స్ వర్క్స్ ప్రధానం కావడంతో రాత్రి పగలు గ్యాప్ లేకుండా కష్టపడుతున్నారు. ఇప్పటికే ఈ మూవీ టీజర్ ప్రేక్షకుల ముందుకొచ్చి అంచనాలు పెంచేసింది. హై వోల్టేజ్ యాక్షన్ ప్యాక్డ్ ఎలిమెంట్స్తోనే ఈ మూవీ ఉండబోతుందని అనుకుంటున్నారు. ఇక Sithara Entertainments, Fortune Four Cinemas, Srikara Studios ఈ చిత్రాన్ని సంయుక్తంగా నిర్మించాయి. ఈ సినిమా సాంగ్స్ కోసం నందమూరి ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు. అయితే పుష్ప టూ బజ్ తగ్గితే సాంగ్స్ ని రిలీజ్ చేసే ఛాన్స్ ఉందని అనుకుంటున్నారు. Dil Raju బ్యానర్ నుంచి Victory Venkatesh, Anil Ravipudi కాంబినేషన్లో తెరకెక్కుతున్న సంక్రాంతికి వస్తున్న మూవీ ఫెస్టివల్ రిలీజ్ కన్ఫర్మ్ అయిపోయింది. ఈ సినిమాలు దాదాపు ఫినిష్ అయ్యాయి. ఇక Anil Ravipudi టెన్షన్ లేకుండా ఎడిటింగ్ వర్క్ ఫినిష్ చేసుకుంటున్నారు. అవుట్ అండ్ అవుట్ కమర్షియల్ ఎంటర్టైనర్గా తెరకెక్కుతున్న ఈ సినిమాని రీసెంట్గా ఫస్ట్ సింగిల్ రిలీజ్ అయింది. రమణ గోగుల పాడిన ఈ పాట ప్రస్తుతం సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది. రాజమౌళి తర్వాత మోస్ట్ సక్సెస్ఫుల్ డైరెక్టర్గా ఉన్న Anil Ravipudi నుంచి రాబోతున్న సినిమా కావడంతో ఈ మూవీ పైన అంచనాలు భారీగానే ఉన్నాయి. ఈ సినిమాలో ఏది సంక్రాంతి విన్నర్గా నిలుస్తుందనేది వేచి చూడాలి. ముఖ్యంగా గేమ్ చేంజర్ సందడి మాత్రం డిసెంబర్లో ఎక్కువ ఉండొచ్చని అనుకుంటున్నారు. పుష్ప టూ హడావిడి కనీసం పది రోజుల పాటు ఉండే ఛాన్స్ ఉంది. తర్వాత నుంచి ఈ సంక్రాంతి సినిమాల హడావిడి మొదలవ్వొచ్చని భావిస్తున్నారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.